Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదనే అలానే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే, పెళ్ళైన హీరోయిన్కి అవకాశాలు తక్కువ అన్నది ఒకప్పటి మాట. ఈ మధ్య ఆఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ కూడా కొందరు భామలు అదరగొట్టేస్తున్నారు. ముఖ్యంగా బాలీవుడ్లో దీపికా పడుకొని, ఆలియా భట్ లాంటి వారు పెళ్ళైనా సరే సినిమాల అవకాశాలు తగ్గి తగ్గించ తగ్గట్లేదు. వారి సక్సెస్ రేటు కూడా అదే రేంజ్లో ఉంటుంది. అయితే సౌత్ సినిమాలు వస్తే అది కాస్త తక్కువ అని చెప్పొచ్చు. పెళ్ళై పిల్లలు ఉన్న భామలు సినిమాలు చేసిన వారికి తగిన క్రేజ్ కొనసాగే ఛాన్సే లేదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ kajal agarwal. పెళ్లి ముందు వరకు తెలుగులో టాప్ హీరోయిన్గా కొనసాగింది. పెళ్ళైన తర్వాత అంతగా సక్సెస్ గ్రోత్ అనేది లేదని చెప్పొచ్చు. గౌతమ్ కిచ్లుతో పెళ్ళి, ఆ వెంటనే బాబు పుట్టడంతో రెండేళ్లు ఇండస్ట్రీకి దూరంగా ఉంది. ఈలోగా కొత్త హీరోయిన్లు రావడంతో కాజల్ ప్రిఫరెన్స్ తగ్గింది. ఆచార్య సినిమాలో ఆమె ఉన్నా సరే ఎడిటింగ్ రూమ్లో ఆమె పాత్ర కట్ చేశారంటే కాజల్ గ్రాఫ్ ఎంత పడిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఆఫ్టర్ మ్యారేజ్ మంచు విష్ణుతో మోసాలు చేయగా అది కాస్త నిరాశపరిచింది. లాస్ట్ ఇయర్ బాలయ్యతో భగవంత్ కేసరి సినిమా చేసిన కాజల్ ఆ సినిమాలో హిట్ అందుకుంది. అయితే భగవంత్ కేసరిలో కాజల్ పాత్ర అంత గొప్పగా ఏమి ఉండదు. పెళ్లి తర్వాత తన లుక్ చాలా మారిపోయింది. అయితే ప్రస్తుతం తెలుగులో సత్యభామ, హిందీలో ఉమా, తమిళంలో ఇండియన్ టూ సినిమాలతో వస్తుంది కాజల్. ఈ సినిమాలతో ఆమె మళ్ళీ తిరిగి ఫామ్లోకి రావాలని చూస్తుంది. తెలుగు మేకర్స్ కాజల్కి కావాలనే అవకాశాలు ఇవ్వట్లేదా అన్న డౌట్ కూడా వస్తుంది. కాజల్ లుక్ చూసి ఆమె కమర్షియల్గా సినిమాలకు కష్టమే అని భావిస్తున్నారంట. హీరోయిన్ ఓరియంటెడ్ లేదా బలమైన పాత్రలకి ఆమె ఓకే అంటున్నారు. కానీ గ్లామర్ రోల్స్కి కాజల్ ఇక not okay అని అంటున్నారు. కాజల్ సైడ్ నుంచి కూడా అదే మాట వినిపిస్తుంది. ఆఫ్టర్ మ్యారేజ్ ఇక గ్లామర్ రోల్స్ కాకుండా కథ బలం ఉన్న సినిమాలు చేయాలని అనుకుంటుందంట ఈ అమ్మడు. అందుకే సినిమాల విషయంలో ఆచితూచి అడుగులేస్తుంది. తెలుగులో ప్రస్తుతం కాజల్ చేస్తున్న సత్యభామ ఆమెకు ఖచ్చితంగా కొత్త ఇమేజ్ని తెచ్చే అవకాశం ఉంది. టీజర్తోనే సత్యభామపై బజ్ ఏర్పడగా సినిమాతో కాజల్ మరోసారి తన సత్తా చాటుకునేందుకు కృషి చేస్తుంది. Friends, Satyabhama super duper hit అవ్వాలి, బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటూ potticitralu YouTube channel నుంచి మనందరం కోరుకుందాం friends. Thank you friends. Please ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. పొట్టి చిత్రాల నుంచి మీకు ఇండస్ట్రీకి సంబంధించి, మూవీ ఇండస్ట్రీకి సంబంధించి ప్రతి ఒక్క న్యూస్, ప్రతి ఒక్క రివ్యూ, ప్రతి ఒక్క షార్ట్ ఫిల్మ్ ఇందులో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి friends. Thank you friends. Bye, good night.